ఒకసారి ఏం జరిగింది? రాజుగారు వేటాడటానికి వెళ్ళాడు. వేటాడేటప్పుడు బాణం తీసి విసురుతున్నప్పుడు రాజుగారి ఏలు ఏమైందంట? కోసు అయిపోయింది, కోసుకుపోయింది. కోసుకుపోయినప్పుడు మంత్రిని పిలిచి, మంత్రి మంత్రి నా ఏలు కట్టయిందంటే, రాజా అంతా మన మంచిగా అన్నాడంట. ఏమన్నాడు? ఏరా నా ఏలు కట్టయితే అంతా మంచిగా అంటావా, ఈయన తీసుకెళ్ళి జైల్లో అయిన రా అన్నాడు. వేసాడు. ఈలోపు రెండో రోజు మరలా వేటకెళ్ళేసరికి శత్రువులు కొంతమంది తెగ ప్రజలని విగ్రహానికి బలిచ్చేటువంటి ఆ తెగవారు రాజుగారిని పట్టుకొని వెళ్ళారు ఆ దేవతకు బలి ఇవ్వటానికి. ఆ బలి ఇచ్చేటువంటి సందర్భంలో ఆ బలి ఇచ్చేటప్పుడు ఆ బలి పశువు ఎలా ఉండాలంటే చక్కగా దానికి ఎటువంటి గాయాలు అవ్వకూడదు, ఎటువంటి బలహీనతలు ఉండకూడదు. అందుకనే పోలీసు వాళ్ళు ఉరితీసేటప్పుడు కూడా సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉన్నప్పుడే ఉరితీస్తారంట. వీళ్ళు కూడా ఏం చేశారు? వెళ్ళిపోయి ఇక బలిద్దాం అనుకున్నప్పుడు వీరి శరీరాల్లో బలహీనత ఏది లేకుండా ఉందని టెస్టింగ్ చేసినప్పుడు, నరికేటప్పుడు వాళ్ళు వేలు చూసినప్పుడు ఈ బొటన వెళ్ళేదట. ఒరే ఈడు మన దేవతకి బలిగా పనికిరాడు, తీసేసేయండి అని చెప్పేసి అని కట్లిప్పేసి వెళ్ళిపోమంటే రాజు బోలో దేవుడా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి మంత్రి దగ్గరికి వెళ్ళి, మంత్రి మంత్రి ఇదిగో ఈరోజు ఇలా జరిగింది అన్నాడట. అంతా మన మంచికే రాజా అన్నాడంట. నువ్వు నన్ను వేయటం కూడా మంచిదే, పొరపాటున నేను నిన్ను జైల్లో వేశాను, నన్ను క్షమించట, అంతా మంచికే రాజా అన్నాడంట. అదేంటి, నువ్వు నన్ను జైల్లో వేయకపోతే నీతో పాటు నన్ను తీసుకెళ్ళేవాడివి, తీసుకెళ్ళినప్పుడు నీ ఏలు ఇరిగింది కాబట్టి నువ్వు బలికి పనికిరావు కాబట్టి ఇప్పుడు ఆరోగ్యవంతుడిగా ఉన్న నన్ను ఖచ్చితంగా బలిచ్చేవాడు. నన్ను జైల్లో వేయటం మంచిదే, నీకు ఏలు తెగటము మంచిదే, అంతా మన మంచికే.